నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ మార్చి రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Verna one point six S plus. బండికి షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ రావు, కస్టమర్ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది. లోపల కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటే అది తీసేసి ఆండ్రాయిడ్ పెట్టించుకున్నాడు. రివర్స్ కెమెరా ఉందా? రియర్ సెన్సార్స్ మాత్రమే ఉంటాయి, రివర్స్ కెమెరా రాదు. Four power windows, power steering, A B S brake ఉంటుంది. టీఎస్ లోకల్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఒరిజినల్ ఓనరు యూఎస్ వెళ్ళిపోయిండు, వాళ్ళ బంధువులు విజయవాడలో ఉంటారు. వాళ్ళకి బండి ఇచ్చిపోయారు. ఇచ్చిపోయినాక ఆ, మనకు మన దగ్గర బండి పెట్టమని వాళ్ళకి చెప్తే వాళ్ళు బండి తీసుకొని నా దగ్గరికి వచ్చారు. నేను యూట్యూబ్ ఇలా వీడియో చేస్తున్నా. విజయవాడ నుంచి వచ్చింది ఇప్పుడు నాకు ఈ బండి. Hyundai Verna one point six S X plus. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. కేవలం ముప్పై రెండు వేలు మాత్రమే తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. నేను స్టెప్ని చూడలేదు. రైట్ సైడ్ టైల్ ల్యాంప్ దగ్గర చిన్నగా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఆ, డ్రైవర్ డోరు చిన్నగా టచ్ అప్ అయింది. ఇవి రెండు బండ్లో ఉన్న మైనస్లు. ఫ్రంట్ గ్లాస్ కూడా రిప్లేస్ అయింది సార్. మిగతా గ్లాసులన్నీ షోరూమ్లో ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో రిజిస్ట్రే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై రెండు మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడు జీ ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉందా సార్? ఇన్సూరెన్స్ అయిపోయింది. వాళ్ళు ఇన్సూరెన్స్ అమెరికా పోయిండు, ఆయనకి ఇన్సూరెన్స్ తోటి ఏం పని. ఈ సీసీ అయితే కొట్టి పెట్టిండు, ఎందుకంటే ఆయన లేకపోతే ఇబ్బంది అవుతుందని. వేరే వేరే లొకేషన్కు హైదరాబాద్ నుంచి సీసీ కొట్టి ఉంది. ఒకవేళ ఆ లొకేషన్ వాళ్ళు కొనుక్కుంటే మీరు డైరెక్ట్ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ట్వంటీ నైన్ థర్టీ సంతకాలు, ఓనర్ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. మీకు ఆ పేపర్లు ఇస్తాం, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ పోతే లోన్ వస్తుంది, ఇన్సూరెన్స్ కూడా కట్టుకోవాలి. కస్టమర్ మన దగ్గరికి విజయవాడ నుంచి ఇప్పుడు బండి తీసుకొని వచ్చిండు. ఒకసారి బండి మొత్తం చూడరి. నచ్చితే ఆ బోర్డు మీద మా ఇద్దరు నెంబర్లు ఉంటాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. కాన్ఫరెన్స్ కాల్ డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాది. గూగుల్ మ్యాప్లో పోయి Charithya Car Bazar అని కొడితే మా లొకేషన్ వస్తుంది సార్. చూసుకొని డైరెక్ట్ రావచ్చు. నా దగ్గర ఒక యాభై నుంచి అరవై వరకు కార్లు ఉన్నాయి. ఇందులో కేవలం రెండో మూడో మాయి ఉంటాయి, మిగతా అన్ని పార్క్ అండ్ సేల్ బండ్లే. ఒకసారి బండి మొత్తం చూడండి. గ్రే కలర్, మాన్యువల్ డీజిల్, లీటర్కు సెవెంటీన్ ఎయిటీన్ మైలేజ్ ఇస్తుంది. టీఎస్ లోకల్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది బానెట్తో సహా. రెండు వేల ఇరవై రెండు రెండో నెలల పాప పాప కార్లు వస్తాయి తీసుకో. రెండు వేల ఇరవై రెండు రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై రెండు మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు, సారీ ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Right side apron original, right side chassis original. Engine ఎక్కడ ఓపెన్ కాలేదు. టైమింగ్ చైన్ సిల్లే ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్లే ఉంది. చోటు బానట్లో Customer alloy wheels extra fitting sir. దీనికి షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ రావు, అది ఎక్స్ట్రా ఫిట్టింగ్ కస్టమర్ చేయించుకున్నాడు. టైర్లు మాత్రం ఇవి కంపెనీ టైర్లు కావు, ఎందుకంటే అలాయ్ వీల్కి టైర్ రాదు. కేవలం ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పై ఒకటి తిరిగింది. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button వస్తుంది. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నార్మల్ ఏసీ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. T S zero nine Hyderabad registration, front glass మారింది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. రియర్ ఏసీ ఉంది, ఇంటీరియర్ నీట్గా ఉంది. ఈ టైల్ ల్యాంప్ దగ్గర డెంటింగ్ అయింది సార్. ఇక్కడ ఈ లైట్ చూడుర్రి మీరు, ఇక్కడ మొత్తం టచ్ అప్ అయింది. ఈ టైల్ ల్యాంప్ ఇప్పితే కూడా మీకు క్లియర్ కనబడుతుంది. ఇక్కడ వెనకాల ఆగున్న బండికి వెనకాల నుంచి సిగ్నల్ దగ్గర వేరే బండి వచ్చి గుద్దితే ఈ టైల్ ల్యాంప్ ఇరిగి ఇది కొంచెం లైట్గా బెండ్ అయితే చేయించిండట కస్టమర్. నేను అడిగిన అడిగితే చెప్పిండు. డిక్కీ డోర్ ఒరిజినల్, డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు, కానీ డిక్కీ లోపల పెయింట్ ఇట్లనే వస్తుందా మరి ఏం చేయరా వీళ్ళు, నాకైతే డౌట్ అయింది. స్టెప్నీ టైర్ కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంది. బండికి రియర్ సెన్సార్స్ మాత్రమే ఉన్నాయి, రివర్స్ కెమెరా లేదు. రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు registration, Hyundai Verna one point six S X manual, grey colour, diesel బండి, టీఎస్ లోకల్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర తొమ్మిదిన్నర లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లలో ఓలకనొక్కల కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. బంపర్లకు గీతలు పడ్డాయి. ఐదింటికాయ టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. బండి అవి రెండు తప్ప మిగతా అంత ఒరిజినల్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.